హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే దానికి కారణం కుజుడు అండి. ఈ కుజుడిని గనక మనం భక్తితో ఉపాసన చేస్తే, భక్తితో పూజిస్తే మనకున్న రుణాలన్నీ తీరుతాయి. ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్నా, లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలన్నా ఈ కుజుని యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. అలాంటి కుజుని ఎలా పూజించాలి, అసలు ఈ కుజుడు ఎవరు, ఎలా పూజించాలి, ఎక్కడ పూజించాలి, ఎప్పుడు పూజించాలి, కుజుని అనుగ్రహం కోసం మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తక్కువ టైంలో చెప్తానండి. వీడియో ఎక్కడా లెంత్ లేకుండా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కుజుడు గురించి సింపుల్గా చెప్తానండి. ఈశ్వరుడి శరీరం నుండి వచ్చిన చెమట బిందువు భూదేవి మింగడం వల్ల గర్భం ధరించి కుమారుణ్ణి కన్నది. అతడే కుజుడు. కుజుడు అంటే ఎర్రగా ఉంటాడు కనుక ఆయనని అంగారకుడు అని కూడా అంటారు. కుజుడు భూమిపుత్రుడు. కుజుడిని మనం భక్తితో పూజిస్తే మనకున్న రుణాలన్నీ తీరుతాయండి. ఈ మాట సాక్షాత్తు పరమశివుడే చెప్పాడు. సాక్షాత్తు పరమశివుడే రుణ విముక్తికి కారకుడివై లోకాలను రక్షించు అని కుజుడిని ఆదేశించారు. అప్పటి నుండి రుణముల నుండి విముక్తి పొందించే దేవతగా అంగారకుడు మారాడు. కుజుడిని భక్తితో పూజిస్తే ఎటువంటి రుణాలైనా కూడా తీరుతాయండి. మనం ఇతరులకి ఇవ్వాల్సి ఉన్నా ఇచ్చే స్థితిలో ఉంటాము. ఇతరులు మనకి ఇవ్వాల్సి ఉన్నా కూడా మన డబ్బులు మనకు వస్తాయి అన్నమాట. కుజుడికి మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో క్షిప్రా నదీ తీరంలో కుజుడికి ఆలయం కూడా ఉన్నదండి. అక్కడ లింగాకారంలో కుజుడు ఉంటాడు. అక్కడికి వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళి అక్కడ అన్నంతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. కానీ అందరం అంత దూరం వెళ్ళి అలా చేయలేం కదా. అందువల్ల మన ఇంటి దగ్గరే ఉండి మన రుణాలు తీరడానికి కుజుడిని ఎలా పూజించాలో ఈ వీడియోలో చూద్దాం. కుజుడికి ఇష్టమైన కందుల దీపం వెలిగించి రుణ విమోచక అంగారక స్తోత్రం చదువుకుంటే మనకున్న అప్పులన్నీ తీరతాయండి. ఏదైనా మంగళవారం నాడు స్టార్ట్ చేయాలి. ఇంటి దగ్గర ఈ దీపం వెలిగించాలో నేను చూపిస్తానండి. అలాగే శివాలయంలో నవగ్రహాలు ఉన్న ఆలయంలో, నవగ్రహాలయంలో కూడా ఇలాగే ఇదే ప్రాసెస్లో ఈ దీపం వెలిగించుకోవచ్చు. మీ వీలుని బట్టి ఇంటి దగ్గరైనా చేయొచ్చు, లేదా శివాలయంలో నవగ్రహాలు ఉన్న చోట అయినా చేయొచ్చండి. ముందుగా ఇంటి దగ్గర ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ తీసుకొని దానికి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టుకోవాలండి. మనకి శివుని పుత్రుడు కనుక మనం శివుని ముందు వెలిగించుకుందామండి.
శివపార్వతుల ఫోటో పెట్టుకొని శివాలయంలో అయితే ఎలాగూ శివ సన్నిధి కాబట్టి అలా వెలిగించుకోవచ్చు. నవగ్రహాలు ఉండాలి. ఈ విధంగా ప్లేట్ తీసుకొని మనము గంధము కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కందులు తీసుకోవాలండి. మనము కంది పప్పు కాదు, కందులు తీసుకోవాలి. ఎర్రగా ఉంటాయి కదా కందులు, అంటే మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి కదండి, జనరల్ స్టోర్లో అట్లా కందులు దొరుకుతాయి కదా. ఇలా మంగళవారం నాడు ఇలా ప్లేట్ తీసుకొని రాగి లేదా ఇత్తడి ప్లేట్ తీసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని మన దోసిలితో ఐదు దోసిళ్ళు కందులు పోయాలండి. ఐదు సార్లు పోయాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఐదు దోసిళ్ళు కందులు ఇలా పోసి దాని మీద మనం ఒక రెండు తమలపాకులు ఉంచాలి. ఈ తమలపాకుల మీద కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ కుజ అనుగ్రహం కోసం మనం ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. ఇప్పుడు రెండు ప్రమిదలు తీసుకోవాలి, మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఇవి వాడినవి తీసుకోకూడదండి, కొత్త మట్టి ప్రమిదలు తీసుకోవాలి. వాటికి కూడా గంధము పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి మనము. దీనిలో ఇప్పుడు మనము ఆవు నెయ్యి అయినా పోసుకోవచ్చు, లేదా నువ్వుల నూనె అయినా కూడా వాడవచ్చండి. రెండిట్లో ఏది దొరికితే మీకు ఏది వీలైతే అది వేయండి. ఇలా వేసుకొని ఇప్పుడు మనం ఈ ఒత్తులు వచ్చి ఎర్రని ఒత్తులు తీసుకోవాలి. ఈ ఎర్రని ఒత్తులు మనకి పూజా సామాగ్రి స్టోర్స్లో దొరుకుతాయి. ఒకవేళ మీకు దొరక్కపోతే మనకి వైట్ ఉంటాయి కదండి ఒత్తులు, వాటినైనా కూడా కుంకుమతోటి అద్దితే అవి కూడా ఎర్రగానే అవుతాయి. ఈ ఒత్తులు తొమ్మిది ఒత్తులు తీసుకోండి. మూడు ఒత్తులు కలిపి ఒకటి, మూడు ఒత్తులు కలిపి ఒకటిగా చేసుకోవాలి. ఇక్కడ వీడియో చూస్తున్నారు కదా మీరు. మొత్తం తొమ్మిది ఒత్తులు తీసుకొని మూడు ఒకటి మూడు ఒకటిగా మూడుగా చేసి మనం ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపం దగ్గర పసుపు కుంకుమ గంధము అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. అలాగే పువ్వులతో కూడా ఈ దీపాన్ని మనం అలంకరించుకోవాలి. ఏదైనా వరుసగా మూడు మంగళవారాలు ఇలాగా ఈ దీపము మనం ఇంట్లో స్టార్ట్ చేస్తే ఇంట్లోనే మూడు మంగళవారాలు చేయాలి. లేదా గుడిలో చేసామనుకోండి మూడు మంగళవారాలు గుడిలోనే చేయాలి. ఒక వారం గుడిలో, ఒక వారం ఇంటి దగ్గర అలా చేయొద్దు. మీకు ఎక్కడ వీలైతే అక్కడే స్టార్ట్ చేయండి. ఒకవేళ శివాలయానికి వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళు అక్కడే మూడు వారాలు కంప్లీట్ చేసుకోండి, లేదా ఇంటి దగ్గరైనా మూడు వారాలు కంటిన్యూషన్గా చేసుకోవాలి. లేడీస్కి ప్రాబ్లం ఉన్నా కూడా ఒకవేళ డేట్ ప్రాబ్లం అయినా అది అయిన తర్వాత స్టార్ట్ చేయండి. అప్పుడు కంటిన్యూషన్ త్రీ వీక్స్ అనేది కంప్లీట్ అవుతాయి అన్నమాట. ఇలా మనం పసుపు కుంకుమ గంధము వీటన్నిటితోటి కూడా అలంకరించుకున్న తర్వాత ఈ కుజుడికి ఎరుపు రంగు అంటే ఇష్టము అనుకున్నాం కదండి. ఎర్రని అక్షంతలు కలుపుకోవాలి మనం. ఎర్రని అక్షంతలు అంటే మామూలుగా విరగకుండా మనం అక్షంతలు కలుపుకుంటాం కదండి, అలాంటివి కుంకుమ వేసి కొంచెం ఆవు నెయ్యి వేసి కలుపుకుంటే ఇలా ఎర్రని అక్షంతలు కలుపుకోవాలి. ఇప్పుడు మనము రుణ విమోచక అంగారక స్తోత్రము అని ఉంటుంది. ఒకవేళ మనకి బుక్ ఉంటుంది, ఒకవేళ అలా మాకు చదవడం రాదండి అనుకున్న వాళ్ళు ఫోన్లో అయినా కూడా ఇవాళ పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని మీరు అది వింటూ ఇలా ఈ ఎర్రని అక్షంతలతోటి చదువుకుంటూ, అదే చదవడం వీలవని వాళ్ళు, చదవడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా ఫోన్లో పెట్టుకొని ఈ ఎర్రని అక్షంతలు ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇవి తీసి మనం తర్వాత స్టోర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా వేరే ఒక ప్లేట్లో ఈ అక్షంతలు చదువుకుంటూ ఈ విధంగా అక్షంతలు వేయండి. ఇప్పుడు మనం రుణ విమోచక అంగారక స్తోత్రము చదువుకున్న తర్వాత ఇంకొక స్తోత్రం చదువుకోవాల్సి ఉంటుందండి. అది నేను చదివి వినిపిస్తాను. ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం ధం మంగళం ప్రణవామ్యహం అని ఈ స్తోత్రం కూడా చదువుకొని ఎర్రని అక్షంతలతోటి పూజించి మనము బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. రుణ విమోచక అంగారక స్తోత్రం చదువుకున్న తర్వాత ఇప్పుడు నేను చదివి వినిపించిన మంత్రం కూడా మనం చదువుకొని ఈ విధంగా అక్షంతలతోటి పూజ చేయాలి. తర్వాత బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి మనం హారతి ఇవ్వాలి. ఇప్పుడు హారతి ఇచ్చి కొన్ని అక్షంతలు అక్కడ దీపం దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఈ కందుల దీపము కుజ అనుగ్రహం కోసం దీపం అనేది పెట్టుకోవాలి. ఇంట్లో పెట్టుకున్న సేమ్ ప్రాసెస్, గుడిలో అయినా కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఆ బెల్లం ముక్క కొంచెం ప్రసాదం మనం తీసుకోవాలి. అలాగే మనం పూజించిన ఈ అక్షంతలు కూడా రెండు తీసి మన తల మీద వేసుకోవాలి. ఇంక ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ కందులు ఏం చేయాలి అంటే, కందులు మనం గుడిలో చేసినా ఇంట్లో చేసినా కూడా ఈ కందులు నానబెట్టి మనకి గోవుకి తినిపిస్తే చాలా మంచిదండి. అవకాశం ఉన్నంత వరకు చిన్న సిటీస్లో అలా ఎక్కడైనా కూడా గోశాలలు అలా ఉంటాయి కదా, అలా పెడితే చాలా మంచిది. అలా పెట్టండి, మ్యాక్సిమం అలా పెట్టడానికే ట్రై చేయండి. ఒకవేళ అవకాశం లేని వాళ్ళు మాత్రం ఎక్కడా తొక్కని ప్లేసుల్లో చెట్టు మొదల్లో వేయండి. అది నైంటీ నైన్ పర్సెంట్ ఇలా నానబెట్టి గోవుకి తినిపించండి. అవకాశం లేనప్పుడే తొక్కని ప్లేసుల్లో చెట్టు మొదల్లో వేయచ్చు, లేదా మనకి పారే నీళ్లలో కూడా కలపొచ్చండి. ఇంక ఈ అక్షంతలతోటి పూజ చేశాం కదా, ఆ అక్షంతలు మనం ఇంట్లో అయినా దేవాలయంలో చేసిన అక్షంతలైనా కూడా మనం ఇంటికి తీసుకొచ్చుకొని ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసుకొని డైలీ స్నానం చేసిన తర్వాత భార్య భర్త అంటే ఇంటి యజమాని భార్య ఇద్దరూ కూడా ఆ అక్షంతలు డైలీ తల మీద వేసుకోండి. ఈ విధంగా మూడు మంగళవారాలు చేయాలండి. మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడే చేయండి. ఇంటి దగ్గర ఫస్ట్ వారం చేస్తే మూడు మంగళవారాలు ఇంటి దగ్గర చేయండి, లేదా దేవాలయంలో చేస్తే మూడు మంగళవారాలు కూడా దేవాలయంలోనే చేయండి. అది నవగ్రహాలు ఉన్న శివాలయంలో చేయండి. ఇదే విధంగా అక్కడ చేసినా కూడా ఈ కందులు ఇలాగే తీసుకొచ్చి నానబెట్టి గోవుకి తినిపించవచ్చండి. అంతేగాని డస్ట్బిన్లో అట్లా వేయడం కానీ అలా చేయొద్దు. విధంగా మన ఇంటి దగ్గరే కుజుడికి ఇష్టమైన కందుల దీపం వెలిగించి రుణ విమోచక అంగారక స్తోత్రం చదువుకొని రుణ విముక్తి పొందవచ్చు. అందరికీ కుదరదు కదా ఉజ్జయిని వెళ్ళి కుజుడు ఆలయంలో దర్శించుకోవడానికి. ఇలా మన ఇంటి దగ్గరే ఈ విధంగా కందుల దీపం వెలిగించుకోవడం వల్ల రుణాల నుంచి విముక్తి పొందవచ్చండి. ఈ వీడియోలో ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.